మెగా సర్జికల్ క్యాంపులో భాగంగా ఈరోజు వంద మందికి ఆపరేషన్ చేయడం జరుగుతుందని Achampet M L A doctor Chikkudu Vamshikrishna అన్నారు. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు అచ్చంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో సర్జికల్ క్యాంపుపై ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
నిన్నటి వరకు ఇవాళ వంద ఐదు వందల అరవై రెండు కేసులు.
ఇవాళ ఎంత సార్?
వంద అయితే వంద అయితే వంద ఎన్ని కేసులు అంటే ఐదు వందల అరవై రెండు కేసులు కంప్లీట్ చేశాము. ఇంకొక అరవై కేసులు మిగిలి ఉన్నాయి, క్యాంపులో ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ ఏడు వందల ఇరవై ఏడు వందల ముప్పై ఐదు మిగతా కూడా వచ్చే ఎనిమిదో తారీఖు ఎయిత్ మండే ఎయిత్ నాడు ఆ మిగతా అరవై డెబ్బై కేసులు చేసి దీంతో ఈ ఫస్ట్ పేజ్ క్యాంపు తాత్కాలికంగా క్లోజ్ చేస్తున్నాం.
విరామం, తాత్కాలిక విరామం.
పర్మనెంట్గా తాత్కాలిక విరామం ఇస్తున్నాం. మళ్ళీ after three to four months తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాం. సంవత్సరంలో నాలుగు సార్లు పెడతాం. అచ్చంపేట నియోజకవర్గంలో ఉన్న ఆల్ పిహెచ్సిలలో ట్యూబెక్టమీ, సిజేరియన్ సెక్షన్ ఆపరేషన్లు త్వరలోనే స్టార్ట్ చేస్తాం. లింగాల అమ్రాబాద్లో ఆల్రెడీ ఉప్పునుతల స్టార్ట్ అయింది. నీకు సపరేట్ పెడతా. ఆల్రెడీ ఉప్పునుతల స్టార్ట్ అయింది, రెండు సార్లు చేసిన ఉప్పునుతల. ఇంకా అమ్రాబాద్ అండ్ లింగాల స్టార్ట్ చేస్తాం. అందరికీ నమస్కారం. ఇవాళ అచ్చంపేట ఏరియా హాస్పిటల్లో ఉన్నాం. నేను, నాతో పాటు డాక్టర్ ప్రభు గారు. ఇక ఈరోజు వంద కేసులు చేయబోతా ఉన్నాం. Doctor Prabhu, doctor Mahesh, doctor Premalatha, వారితో పాటు ఇంకా కొంతమంది టీం అంతా కలిసి నిన్నటి వరకు నాలుగు వందల అరవై రెండు కేసులు చేశాము. ఇవాళ వంద కేసులు, ఐదు వందల అరవై రెండు కేసులు అవుతా ఉన్నాయి. మిగిలిన కేసులు సోమవారం నాడు చేస్తాం. సుమారుగా సోమవారం నాటికి ఎనిమిది వందలు అంటే ఏడు వందల ఎనభై చిల్లర అంటే ఎనిమిది వందల కేసులు కంప్లీట్ చేస్తున్నాం. పన్నెండు వందల కేసులలో ఎనిమిది వందల కేసులు ఏరియా హాస్పిటల్ అచ్చంపేట కంప్లీట్ చేయబోతా ఉన్నాం. మిగతా నాలుగు వందల కేసులు ఎక్కువ శాతం కిడ్నీకి సంబంధించిన స్టోన్స్ కానీ కిడ్నీ ప్రాబ్లమ్స్, రెండవది ఫిస్టులా అండ్ హెమరాయిడ్స్, మూడవది థైరాయిడ్ కేసులు, నాలుగవది ఈఎన్టీకి సంబంధించినవి. ఈ రకంగా ఈ కేసులన్నీ కూడా హైదరాబాద్కు లెటర్ రాసి అన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉన్నాం. ఇంకా కొంతమందికి వస్తే కూడా అక్కడ రెఫర్ చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే అక్కడ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో మా పిల్లలు ఉంటారు, అక్కడ పోయి జాయిన్ చేస్తారు. వాటిని కూడా అన్ని రకాలుగా మేమే బాధ్యత తీసుకొని ఈ పన్నెండు వందల ముప్పై మందికి ఆపరేషన్ చేసే బాధ్యత తీసుకున్నాం. ఎనిమిది వందల ఆపరేషన్ కంప్లీట్ అవ అవ్వబోతా ఉన్నాయి. ఏది ఏమున్నా ఈ నల్లమల్ల ప్రాంతంలో సర్జికల్ are medical మెడికల్కి సంబంధించిన క్యాంపులు పెడతాం. త్వరలో బ్లడ్ బ్యాంక్ పెడతాం. ఇక్కడ బ్లడ్ బ్యాంక్ ఓపెన్ చేస్తున్నాం. ఐసీయూ కూడా శాంక్షన్ అయింది. వెంటిలేటర్ సపోర్ట్ తోటి అన్ని సీరియస్ కేసులు కూడా అచ్చంపేట ఏరియా హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా ఈ హాస్పిటల్ను అన్ని రంగాలుగా రూపొందించబోతా ఉన్నాం. ఇది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో, అదేవిధంగా మరి మెడికల్ అండ్ హెల్త్ మినిస్టర్ అయినటువంటి దామోదర్ రాజనరసింహ గారి సహకారంతో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, ఎక్కడైనా ఎమర్జెన్సీ ఉన్నా, ఏదైనా బీద వాళ్ళు ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికల్గా కానీ సర్జికల్గా కానీ ట్రీట్మెంట్ ఇవ్వడానికి మేమందరం ఇరవై నాలుగు గంటలు సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ తెలియపరుస్తూ, ముఖ్యంగా ఈ క్యాంప్ కోఆపరేట్ చేసిన మా కొలీగ్స్ డాక్టర్స్ కానీ, సిస్టర్స్ కానీ, ఆయాలు కానీ, వార్డ్ బాయ్లు కానీ వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.